సమగ్ర శిక్ష అభియాన్ కింద డైట్ కాలేజ్కి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు శాంక్షన్ అయింది దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి డైట్ కాలేజీలో అడిషనల్గా అకామిడేషన్ కోసం బిల్డింగ్స్ కానీ అదేవిధంగా హాస్టల్ కోసం రిపేర్లు కానీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగు అదేవిధంగా అకాడమిక్ బిల్డింగు రూమ్స్ అదేవిధంగా కాంపౌండ్ వాల్ దీనికి అంతటి కూడా ఈ యొక్క ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయల్లో ఈ మొత్తం డైట్ కాలేజీలో అవసరమైనటువంటి వసతులకనేటి ప్రపోజల్స్ పంపించాం అన్ని శాంక్షన్ అయింది వాళ్ళ ఆ యొక్క సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికంటే శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించడం కోసం ఈరోజు మనం ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ను వేసుకోవడం జరిగింది శంకుస్థాపన చేయడం జరిగింది మరి తొందరగా దీన్ని పూర్తి చేసి ఉన్నటువంటి స్టూడెంట్స్ మూడు వందల మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు ఫస్ట్ ఇయర్ వన్ ఫిఫ్టీ సెకండ్ ఇయర్ వన్ ఫిఫ్టీ సో దాంట్లో ఒక్కొక్క సెక్షన్లో మూడు మీడియమ్స్ ఉన్నాయి ఆ మూడు మీడియమ్స్లో ఒక్కొక్క సెక్షన్లో యాభై యాభై మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు సో మూడు వందల మంది విద్యార్థులకు సంబంధించి ఈ రైట్ కాలేజీలో అన్ని వసతుల ఏర్పాటు కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ నిధులు శాంక్షన్ అనేటువంటి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లు అదేవిధంగా అధికారులు అందరం కూడా కలిసి తొందరగా ఈ ప్రా ఈ యొక్క పనులను తొందరగా పూర్తి చేసి మరి విద్యార్థులకు ఈ భవనాన్ని తొందరగా విద్యార్థులకు అదేవిధంగా కాలేజ్ స్టాఫ్కి అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్కి అందరూ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా నిర్మాణాన్ని ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళు తొందరగా ఈ కార్యక్రమాన్ని మరి స్టార్ట్ చేసి ఇమీడియట్ గా దీన్ని పూర్తి చేయాల నిర్మాణం అని చెప్పి నేను కోరుతున్నాను విద్యార్థులు అందరూ కూడా మంచిగా చదువుకొని వాళ్ళు మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును వాళ్ళందరూ పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను నరేంద్ర మోదీ గారికి కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మహబూబ్ నగర్ లోని డైట్ కాలేజ్ ఎన్నో సంవత్సరాలుగా కొన్ని వేల మంది టీచర్లు తయారు చేసింది విద్యార్థులకు శిక్షణ ఇచ్చి అత్యుత్తమ ఉపాధ్యాయులుగా తయారు చేసిన చరిత్ర మొత్తం రాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతారు ఇటువంటి డైట్ కాలేజీ ఈరోజు నూతన భవనం కోసం సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నిధులు రావడం ఆ భవనానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది మన లక్ష్యం మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలి దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు సహకారం కూడా మనకు అవసరం మన పిల్లల భవిష్యత్తు కోసం మహబూబ్ నగర్ను ఉన్నతంగా నిలుపుకునేందుకు తందుకు గౌరవ ఎంపీ గారు డీకే అర్ణ గారి సహాయం కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకుంటాం మహబూబ్ నగర్ అభివృద్ధిలో ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా ఏదైతే ఈ పది సంవత్సరాలు మనం నష్టపోయినామో వాటిని భర్తీ చేసే విధంగా ఎంపీ గారి సహాయం తీసుకొని కేంద్రం నుంచి నిధులు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ నగరాన్ని అత్యుత్తమ నగరంగా తీర్చిదిద్దడంలో మా అందరి పాత్ర కూడా ఉంటుందని చెప్పి మహబూబ్నగర్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం